Rakhi Pournami ఈ పేరు వినగానే సోదర బంధం, అనురాగం గుర్తుకు వస్తాయి. ప్రతి సంవత్సరం జరుపుకునే ఈ పండగకు ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే ఈసారి రాబోయే రాఖీ పౌర్ణమి కేవలం అన్నా చెల్లెల అనుబంధాన్ని మాత్రమే కాదు, కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని కూడా తీసుకురానుందని జ్యోతిష్య నిపుణులు బలంగా చెబుతున్నారు. పండితుల అంచనా ప్రకారం ఈసారి పౌర్ణమి రోజున గ్రహస్థితుల్లో ఒక అరుదైన మార్పు రాబోతుందట. ఈ మార్పు వల్ల నవపంచమి రాజయోగం అనే ఒక అత్యంత శక్తివంతమైన యోగం ఏర్పడుతుందని, ఇది 3 రాసుల వారికి అదృష్టాన్ని, శ్రేయస్సును తీసుకురానుందని జ్యోతిష్యులు వివరిస్తున్నారు. సాధారణంగా గ్రహాల స్థానాలు మన జీవితాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయని నమ్ముతారు. కొన్ని ప్రత్యేకమైన గ్రహకూటములు, యోగాలు ఏర్పడినప్పుడు అవి కొందరి జీవితాల్లో అనూహ్యమైన మార్పులను తీసుకువస్తాయి. ఈ రాఖీ పౌర్ణమి రోజున కుజుడు మరియు వరుణుడు ఒకరికొకరు 120 డిగ్రీల కోణంలో ఉండటం వల్ల ఈ నవపంచమి రాజయోగం ఏర్పడుతుందని జ్యోతిష్య నిపుణులు పేర్కొంటున్నారు. ఈ యోగం వల్ల కొన్ని రాసుల వారికి ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయని, వారి ఆర్థిక, ఆరోగ్య, వృత్తిపరమైన జీవితాల్లో సానుకూల మార్పులు వస్తాయని అంచనా వేస్తున్నారు. ఇది కేవలం అదృష్టానికి సంబంధించినది మాత్రమే కాదు, వారి కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుందని, దీర్ఘకాలికంగా ఎదురుచూస్తున్న కోరికలు నెరవేరుతాయని కూడా అంటున్నారు. వారి కర్మఫలం, అదృష్టం రెండూ కలిసి వచ్చి గొప్ప విజయాలను సాధించే అవకాశం ఉందని జ్యోతిష శాస్త్రం సూచిస్తుంది. మరి ఇంతకీ అదృష్టవంతులైన 3 రాసులు ఏవి? వారి జీవితాల్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ రాఖీ పౌర్ణమి నిజంగానే ఒక అద్భుతమైన టర్నింగ్ పాయింట్ కానుంది. నవపంచమ రాజయోగం వీరికి అన్ని రంగాల్లోనూ కలిసి వస్తుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ సమయం దానికి చాలా అనుకూలం. తీసుకున్న ఏ నిర్ణయమైనా లాభాలను తెచ్చిపెడుతుంది. ఇప్పటి వరకు ఆలస్యమైన పనులన్నీ వేగంగా పూర్తవుతాయి. ఇది మీకు విజయాన్ని, సంతృప్తిని ఇస్తుంది. పనిలో నిబద్ధత, పట్టుదల పెరుగుతాయి. ఇది మరింత విజయానికి దారితీస్తుంది. మీ నైపుణ్యాలకు గుర్తింపు లభిస్తుంది. పెళ్లి కాని వారికి వివాహ యోగం బలంగా ఉంది. అనుకోని వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. దీర్ఘకాలంగా ఉన్న కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. స్నేహితులు, బంధువుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సామాజికంగా మీ గౌరవం పెరుగుతుంది. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. సుదూర ప్రాంతాల నుంచి శుభవార్తలు వింటారు. గత కొంతకాలంగా ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న వృషభ రాశి వారికి ఈ పౌర్ణమి తర్వాత ఊరట లభిస్తుంది. ఆర్థికంగా పురోగతి కనిపిస్తుంది. ఊహించని ధనలాభాలు పొందే అవకాశం ఉంది. సంపాదనకు కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. వ్యాపారస్తులకు భారీ లాభాలు వచ్చే అవకాశం ఉంది. షేర్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్ లేదా ఇతర పెట్టుబడుల్లో లాభాలు ఆర్జించడానికి ఇది మంచి సమయం. అయితే ఎలాంటి పెట్టుబడులైనా నిపుణుల సలహా తీసుకొని చేయడం ఉత్తమం. కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి లేదా ఇప్పటికే ఉన్న వ్యాపారాలను విస్తరించడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. నిలిచిపోయిన పనులు మళ్లీ ప్రారంభమై లాభాలను తెచ్చిపెడతాయి. దీర్ఘకాలికంగా ఉన్న ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి.
మిథున రాశి. ఇక మిథున రాశి జాతకులకు కూడా ఈ రాఖీ పౌర్ణమి ఒక స్వర్ణ యుగాన్ని తీసుకురానుంది. నవపంచమ రాజయోగం కారణంగా వీరి జాతకమే మారిపోతుందని జ్యోతిష్యులు అంటున్నారు. చాలా కాలంగా పడుతున్న కష్టాలకు, ఆందోళనకు స్వస్తి చెప్పే సమయం ఇది. ఈ సమయంలో మీరు ఎన్నో శుభవార్తలను వింటారు. అన్నీ సానుకూల మార్పులే ఉంటాయి. మానసిక ప్రశాంతత లభించి జీవితంలో కొత్త ఉత్సాహం నిండుకుంటుంది. మీలో ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఇది ఎలాంటి సవాళ్ళనైనా ఎదుర్కోవడానికి సహాయపడుతుంది. గతంలో మిమ్మల్ని వేధించిన అనారోగ్య సమస్యలు ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది. మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. అప్పుల బాధతో సతమతం అవుతున్న వారికి అప్పులన్నీ తీరిపోయి ఆర్థికంగా నిలదొక్కుంటారు. చేతిలో డబ్బు నిలుస్తుంది. ఇది భవిష్యత్తు ప్రణాళికలకు ఉపయోగపడుతుంది. అనవసర ఖర్చులు తగ్గుతాయి. పొదుపు చేసే అవకాశం ఏర్పడుతుంది. కొత్త పెట్టుబడులు లాభాలను తెచ్చిపెడతాయి. ఆస్తి కొనుగోలుకు అనుకూలమైన సమయం. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మీరు కోరుకున్న ఉద్యోగం దొరికే అవకాశం బలంగా ఉంది. ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్లు, జీతాల పెంపు లేదా కార్యాలయంలో ఉన్న ఉన్నత పదవులు లభించే అవకాశం ఉంది. మీ పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. సహోద్యోగులు, ఉన్నతాధికారులు మంచి ప్రశంసలు అందుకుంటారు. విదేశీ ప్రయాణాలకు అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టుల్లో కీలక పాత్ర పోషిస్తారు. దూర ప్రాంతాల నుంచి వ్యాపార అవకాశాలు వస్తాయి. మొత్తంగా మిథున రాశి వారికి ఈ సమయం ఎంతో అనుకూలమైనదని చెప్పుకోవచ్చు. జీవితంలో ఒక స్థిరమైన, ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తున్నారు. ఈ సమయంలో ధైర్యంగా ముందుకు వెళ్తే విజయం మీదే. ఇక మీనరాశి. మీనరాశి జాతకులకు కూడా రాఖీ పౌర్ణమి రోజు ఏర్పడే నవపంచమ రాజయోగం అత్యంత అద్భుతమైన యోగ కాలాన్ని సూచిస్తుంది. వీరి జీవితంలో ఇప్పటి వరకు పడిన కష్టాలన్నీ తీరిపోయి జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. ముఖ్యంగా మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. మీరు ఎంత శ్రమ పడితే అంత మంచి ఫలితాలను పొందుతారు. ఇది మీకు అమితమైన ఆనందాన్ని ఇస్తుంది. మీరు ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఈ రాజయోగం మీ ఆత్మవిశ్వాసాన్ని గణనీయంగా పెంచుతుంది. ఇది మీ వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతుంది. మీ నిర్ణయాలు విజయవంతమై మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. గతంలో ఉన్న సందేహాలు, భయాలు తొలగిపోతాయి. మానసిక ధైర్యం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. సామాజిక సంబంధాలు బలపడతాయి. నూతన స్నేహాలు ఏర్పడతాయి. జీవిత భాగస్వామితో సంబంధం మరింత బలపడుతుంది. కెరీర్లో మంచి పురోగతి లభిస్తుంది. కొత్త ప్రాజెక్టులు చేపట్టడం, కొత్త బాధ్యతలు స్వీకరించడం వంటివి జరుగుతాయి. మీ పనితీరుకు తగిన గుర్తింపు లభిస్తుంది. సమాజంలో మీ ప్రతిష్ట పెరుగుతుంది. సామాజిక కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటారు. మీ కృషికి తగిన గౌరవం లభిస్తుంది. విద్యార్థులకు మంచి మార్కులు వస్తాయి. ఉన్నత విద్యకు సంబంధించిన ప్రణాళికలు విజయవంతం అవుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మార్గం సుగమం అవుతుంది. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. అవి మీకు లాభాలను తెచ్చిపెడతాయి. మీనరాశి వారికి రాఖీ పౌర్ణమి నుంచి అన్నింటా అదృష్టం కలిసి వస్తుందని, జీవితంలో ఒక గొప్ప మార్పును చూస్తారని జ్యోతిష్యులు నొక్కి చెబుతున్నారు.
ఈ శుభ సమయంలో చేపట్టే ఏ పనైనా విజయవంతంగా కొనసాగుతుంది. మొత్తంగా ఈ రాఖీ పౌర్ణమి 3 రాశుల వారికి శుభాలను, విజయాలను తీసుకురానుందని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. మీ ప్రయత్నం నమ్మకంతో ముందుకు సాగితే అదృష్టం కూడా తోడై మీ కలలు నెరవేరుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.